Hello friends, welcome back to our channel. ఒక ఐఏఎస్ ఆఫీసర్ వధువును వరకట్నం కింద ఏమడిగాడో తెలిస్తే షాక్ అవుతారు. అసలు ఏమడిగాడు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కన్న తల్లి రుణం, ఉన్న ఊరు రుణం తీర్చుకోమని పెద్దలు చెబుతూ ఉంటారు. పుట్టిన గడ్డపై మమకారంతో ఆ ప్రాంత ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించాలనుకున్నాడు ఓ జిల్లా సబ్ కలెక్టర్. అందులో భాగంగా తన పెళ్లికి అడిగిన వరకట్నం కోరిన వరకట్నం కోరిక విని పలువురు వధువుల తల్లిదండ్రులు పరుగు లంఘించుకున్నారు. కానీ చెన్నైకి చెందిన గణిత అధ్యాపకుడు తన కుమార్తెను ఇచ్చి చేయడానికి ముందుకు వచ్చాడు. దీంతో వారి పెళ్లి ఫిబ్రవరి ఇరవై ఆరున ఘనంగా జరిగింది. తంజావూరు జిల్లా ఒట్టంగాడు గ్రామానికి చెందిన శివగురు ప్రభాకరన్ ఐఏఎస్ అధికారి స్థాయికి చేరుకోవడానికి అనేక కష్టాలు పడ్డాడు. ప్రస్తుతం తిరునెల్వేలిలో సబ్ కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతనికి పెళ్లి చేసేందుకు అతని తల్లిదండ్రులు తగిన వధువు కోసం అన్వేషణ మొదలుపెట్టారు. సబ్ కలెక్టర్ హోదాలో ఉన్న శివగురును పెళ్లి చేసుకునేందుకు పలువురు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ చదివిన యువతులు సిద్ధపడిన తాను మాత్రం ఒక డాక్టర్నే పెళ్లి చేసుకుంటారని, అలాంటి సంబంధమే చూడాలని తెలిపాడు. తల్లిదండ్రులు మెడిసిన్ కోర్స్ చేసిన యువతి కోసం వెతకసాగారు. ఈ క్రమంలో మెడిసిన్ చేసిన యువతులు లభించిన శివగురు ప్రభాకరన్ కోరిన వింత వరకట్నం కోరిక విని పారిపోయారు. చెన్నై నందనం కళాశాలలో పనిచేసే గణిత అధ్యాపకురాలి కుమార్తె డాక్టర్ కృష్ణభారతిని చూశారు. డాక్టర్ కృష్ణభారతికి వరుణి నూతన నిబంధనను సంశయంతో వెల్లడించారు సబ్ కలెక్టర్ తల్లిదండ్రులు. తమ కుమారుడు పిల్లాడే డాక్టర్ వారంలో రెండు రోజులు ఒట్టంగాడు గ్రామ ప్రజలకు, పరిసర ప్రాంతాల ప్రజలకు ఉచితంగా వైద్య సేవలందించాలన్న అతని వరకట్న కోరికను వెల్లడించారు. దీన్ని కృష్ణభారతి సంతోషంగా స్వీకరించడంతో ఫిబ్రవరి ఇరవై ఆరున ఇద్దరికీ వివాహం జరిగింది. ఈ కాలంలోనూ ఇటువంటి వ్యక్తి అంటూ ఆ ప్రాంత ప్రజలు ఆశ్చర్యం పోయారు. తమ పట్ల ఉన్న ప్రేమానురాగాలతో పొంగిపోయిన ఊరని ప్రజలు జంటను ప్రశంసించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.